Hi, good afternoon. నేను కువైట్లో మీ శుభాని. ఎలా ఉన్నారు అందరూ? మా వాడికి చిప్స్ కావాలంటే చిప్స్ చేస్తున్నాము. చూడండి ఒకసారి కువైట్లో ఎలా ఉంటాయి ప్యాకెట్స్. ఇలా ఉంటాయండి కువైట్లో. బాగుంటాయి టేస్ట్, కానీ రెడీమేడ్ ఫుడ్ కదా, అంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఆయిల్ పెట్టాను, వేడైతే డీప్ ఫ్రై చేసేవాలి. అందరూ వీడియోస్లో చూశాను కానీ చెయ్యి ఇలా పెడితే వేడవుతుందా లేదా అని నిజంగానే తెలుస్తుందండి. నేను ఒకప్పుడు అనుకుండేది ఏమో తెలుస్తుందా, ఊరికే యాక్టింగా లేకపోతే ఓవర్ యాక్టింగా అని, కానీ తెలుస్తుందని నాకు కూడా తెలిసింది. కొంచెం జాగ్రత్త. జాగ్రత్త వహించండి. ఒక ఐదు నిమిషాలండి అయిపోతాయి. ఈరోజు మార్నింగ్ లేచి ఎన్ని పనులు నాకు. కువైట్లో పని అంటాం కానీ మరీ అంత ఈజీ అయితే కాదండి. వాళ్ళు చెప్పినప్పుడల్లా లేయాలా, చెయ్యాలా, రా అంటే రావాలా, పో అంటే పోవాలా. ఒక రోజు రెండు రోజులు అయితే అడ్జస్ట్ అవ్వచ్చు, కానీ సంవత్సరాలు పొడుగునా చేయాలంటే బాగా ఇబ్బంది పడతాం. కానీ తప్పదు, మాకు వచ్చాము కాబట్టి చేయాలి కాబట్టి చేస్తున్నాం. అయిపోయాయండి. చూసారా?